వర్ధిల్లాలి నూతన ప్రజాతంత్ర విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాతంత్ర విప్లవం. అమర హై కామ్రేడ్ రవణ. C P I M L mass line, C P I M L Prajapantha mass line.
Comrade మిత్రులారా, C P I M L mass line Prajapantha party రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు అమరవీరుల యొక్క వార్షికోత్సవాలు జరపాలని చెప్పి, ఆ పిలుపులో భాగంగానే సిపిఐఎంఎల్ మాస్ లైన్ కుమార్ నారాయణ భవన్లో ఫోటోలకు నివాళులర్పించాల్సిందిగా C P I M L mass line division కార్యదర్శి కామ్రేడ్ దేవరన్న ఫోటోకు పూలమాల వేసిందిగా కోరుతా ఉన్నాం.
ఇది ఇటు చూడు.
కామ్రేడ్ రవణకు జోహార్, కామ్రేడ్ దీవిక అన్న జోహార్, కామ్రేడ్ యాదగిరి అన్న అమరవీరుల ఆశయాలను
మాస్ లైన్ జిల్లా నాయకులు అట్లాగే రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ఆర్కేన కూడా పూలమాల వేయాల్సిందిగా కోరుతాం.
జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్నకు, జోహార్ కామ్రేడ్ డివికే అన్నకు. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు ముత్యం చేయాల్సిందిగా కోరుతాం. జోహార్ అమరవీరులకు. అటే ఉన్నారు, అటే ఉన్నారు. దాని మీద పెట్టండి.
స్లోగన్స్ ఇవ్వండి అయ్యా.
అమర
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, అమర్ హే కామ్రేడ్ రమణ, అమర్ హే కామ్రేడ్ డివికే అన్న, అమర్ హే కామ్రేడ్ యాదగిరి అన్న.
బా
జోహార్ అమర వీరులకు. ఒత్తుకుంటాం కంటతడిని, ఒత్తుకుంటాం కంటతడిని. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
టీవీ కన్నకు జోహార్, కామ్రేడ్ రవణకు జోహార్, కామ్రేడ్ యాదగిరన్నకు. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి.
విగ్రహం కనబడతలేదు.
కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర వీరులకు.
కన్నకో లాల్ సలాం, యాదగిరన్నకో లాల్ సలాం, యాదగిరన్నకో లాల్ సలాం, రవన్నకో లాల్ సలాం. వర్ధిల్లాలి CPIML మాస్ లైన్.
నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు విప్లవ అమరవీరుల దినోత్సవాలను జరపాలని CPIML మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు మన ఆర్మూర్ పట్టణంలో కామ్రేడ్ డివికే అన్న విగ్రహానికి పూలమాల వేసి అన్నకు నివాళులర్పించడం జరిగింది. అన్నతో పాటు ఇక్కడ ఉన్నటువంటి భారత విప్లవోద్యమంలో అగ్రగణ్యులుగా ఉన్నటువంటి కామ్రేడ్ రవన్న, కామ్రేడ్ డివికే అన్న, కామ్రేడ్ కేవై అన్న, ఈ ముగ్గురి ఫోటోలకు పూలదండలేసి నివాళులు అర్పించడం అంటే ఈ భారతదేశంలో వస్తున్నటువంటి మార్పులకు ప్రత్యామ్నాయంగా ఎలాంటి రూపన ఎలాంటి కార్యక్రమాన్ని పందాన్ని ఈ భారతదేశ విప్లవోద్యమానికి అందించినటువంటి హిస్టరీ ఏదైతే ఉన్నదో మరోసారి మొత్తం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి వేళ ఈ కామ్రేడ్స్ ని మరోసారి మననం చేసుకొని విప్లవోద్యమాన్ని కూడా ఏ రకమైనటువంటి పందాలో కార్యక్రమాన్ని రూపొందించాలని చర్చ జరుగుతున్న సందర్భంగా కామ్రేడ్స్ కు మనం నివాళులర్పిస్తున్నాం. అంటే అన్నలు చూపించినటువంటి వాళ్ళు చేసినటువంటి త్యాగాలతో పాటు ఆ అన్నలు చూపించినటువంటి బాటలో విప్లవోద్యమాన్ని విజయవంతం చేయడం కోసం మునుముందుకు పోవటమే నిజమైన నివాళని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ ఈ నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఇచ్చినటువంటి అమరవీరుల వారోత్సవాలలో భాగంగా ఈరోజు విప్లవోద్యమ నాయకులైనటువంటి కామ్రేడ్ డివికే అన్న, కామ్రేడ్ రవన్న, కామ్రేడ్ యాదగిరి అన్నలకు నివాళులర్పిస్తూ ఆర్మూర్ డివిజన్ ఆఫీస్ దగ్గర నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు ఏ బాటనైతే మనకు చూపించిండ్రో ఆ బాటలో మనం ముందుకు పోయినప్పుడే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతాం. కాబట్టి ఈరోజు భారతదేశంలో విప్లవాన్ని విజయవంతం చేయటానికి ఏ పంతా సరైంది అనేటటువంటి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సమయంలో మనం తీసుకున్నటువంటి పంతానే కరెక్ట్ అనేటటువంటిది ఈరోజు విదితమవుతుంది. దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలంటే ఖచ్చితంగా మనం అందరం అన్ని రంగాల్లో అందరినీ ముందుకు తీసుకొచ్చి విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోయినప్పుడు మాత్రమే ఆ నాయకులకు వాళ్ళు అర్పించినటువంటి ప్రాణాలకు మనం నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతామని చెప్పి ఈ సందర్భంగా వారందరికీ మరోసారి అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను నివాళులర్పిస్తున్నాను.